SSMB 29 cinema తర్వాత ఆ సంచలన డైరెక్టర్ తోనే మహేష్ బాబు నెక్స్ట్ మూవీ. అది ఎవరంటే సూపర్ స్టార్ మహేష్ బాబు ఇప్పుడు రాజమౌళితో భారీ పాన్ వరల్డ్ సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమా షూటింగ్ ప్రపంచంలోనే ప్రముఖ దేశాల్లో జరుగుతుంది. ఈ మూవీ తర్వాత మహేష్ బాబు ఎవరితో చేస్తారనే ప్రచారం ఇప్పుడు మొదలైంది. ఎలాగో ఈ సినిమా తర్వాత మహేష్ బాబు రేంజ్ ఎక్కడికో వెళ్ళిపోతుంది కదా. అందుకే ముందు మహేష్ బాబును బుక్ చేసుకుంటున్నారు కొంతమంది నిర్మాత సంస్థలు. ఇటీవలే మైత్రి మూవీ మేకర్ సంస్థ మహేష్ బాబుకు అడ్వాన్స్ ఇవ్వడానికి చర్చలు జరిపింది. కానీ అది ఇంకా ఫైనల్ కాలేదు. తాజాగా ఏషియన్ సునీల్ మహేష్ బాబు దగ్గరికి ఓ మ్యాసివ్ లైనప్ వెళ్ళినట్టు తెలిసింది. సెన్సేషనల్ డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగాతో ఓ సినిమా చేసేందుకు మహేష్ బాబు ముందు ప్రపోజల్ పెట్టారట సునీల్. అర్జున్ రెడ్డి సినిమా టైంలోనే సందీప్ కు ఏషియన్ సునీల్ అడ్వాన్స్ ఇచ్చారు. ఇప్పుడు మహేష్ బాబు సందీప్ రెడ్డి కాంబోలో ఓ భారీ మ్యాసివ్ సినిమాను తీయాలని ప్లాన్ చేస్తున్నారట ఏషియన్ సునీల్. కానీ ఆ ప్రాజెక్ట్ ఇంకా ఫైనల్ కాలేదు. త్వరలోనే మహేష్ బాబు నుంచి అప్డేట్ వచ్చే అవకాశాలున్నాయి. ప్రస్తుతానికి మహేష్ బాబు వద్ద మైత్రి మూవీ మేకర్స్, ఏషియన్ సంస్థలు తమ ప్రపోజల్ ఉంచాయి. కానీ మహేష్ బాబు అప్పుడే నిర్ణయం తీసుకోవద్దని ఆలోచిస్తున్నారట. రాజమౌళి సినిమా రిలీజ్ అయ్యాక అప్పటికి తన మార్కెట్ రేంజ్, ఫ్యాన్స్ బేస్ ను బట్టి ఓ సాలిడ్ ప్రాజెక్ట్ లైన్ లో పెట్టాలని అనుకుంటారట. కానీ సందీప్ సినిమాను ఓకే చేస్తే మహేష్ ఫ్యాన్స్ రచ్చ మామూలుగా ఉండదు.